నాన్న ఏం చేసినావు చెప్పు? పువ్వు పెట్టినావా జరికి? దండం పెట్టుకో మరి, దండం పెట్టుకో. అది ఇవ్వాలా? చేస్తావా? పూజ చేస్తావా? చూడండి మా పాప పూజ చేస్తుందంట, నన్ను అసలు చేయనీయట్లేదు. ఇవన్నీ తనే వేసేసుకుంది. నాన్న ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు? ఇటు చూడు నువ్వు ఒకసారి. నాన్న తులసి చెట్టు సిక్స్ మంత్స్ నుండి ఇప్పుడే వచ్చిందండి మా ఇంట్లో తులసి చెట్టు, అంటే మొత్తం పీకేసింది. ఈరోజు చేశాను అనమాట. ఆరు నెలల తర్వాత తులసి చెట్టుకి పూజ చేశాను ఈరోజు. మా ఇంట్లో ఆరు నెలల నుండి తులసి చెట్టు లేదు, కొంచెం ఇప్పుడే కొంచెం మొలకొచ్చింది. దాన్ని ఎన్ని రోజులు ఉంచుతుందో చూడాలి మరి తులసి చెట్టుని. అదనమాట. కృతిక చూడండి ఎట్లా సదిరేస్తుందో, అసలు వినట్లేదు. తులసి చెట్టు దగ్గర నుండి గుళ్ళోకి వచ్చేసింది. ఓయ్ అక్కడ దీపాలు ఉన్నాయే చూడండి, అసలు మొత్తం చదిరేస్తుంది. పిల్లలు ఉంటే ఇలాగే ఉంటుంది, ఏం పని చేయలేము, కనీసం దీపం దీపం కూడా ముట్టియలేము. ఇంకో చూడండి ఎంత బాగా కూర్చుందో, చిన్న అమ్మవారికి వచ్చినట్టుగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు మా పాప. మా ఆ పాప అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కృతిక, మా పూజ బాగా చేసావు కానీ కృతిక ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. పూజ చేసినావా ఈరోజు? నువ్వు పీకేసిన చెట్టుకి నువ్వే పూజ చేసినావా కృతిక? అదే అండి, ఆరు నెలల తర్వాత తులసి చెట్టుకి ఈరోజు దీపం ముట్టించాం మా ఇంట్లో. పిల్లలు ఉంటే ఏ చెట్లు ఉండవు, అది తులసి చెట్టు అయితే ఏంటి, ఇంకే చెట్టు అయితే ఏంటి. సో కొంచెం చెట్టు బాగా వచ్చింది, దాని జోలికి వెళ్ళకపోతే బాగుంది మా పాప. అంటే చెట్టు మొత్తం ఆకులన్నీ పీకేస్తుందండి, కాకు ఉండకుండా అట్లా అనమాట. కృతిక ఆడ మంట ఉంది అబ్బాయితో, ఇక్కడదే ఇచ్చేసి ఇంకా అయిపోయింది, స్టోరీ అయిపోయింది. అట్లా అట్లా అంటారు కానీ ఉస్సు అంటావు తర్వాత. అట్లా అట్లా అంటారా? అట్లా పూజ చేస్తారా? దండం ఎట్లా పెట్టుకుంటారు నాన్న? జాతకు దండం ఎట్లా పెట్టుకుంటారు చెప్పు? దండం ఎట్లా పెట్టుకుంటారు చూపి, ఒక్కసారి చూపి నాన్న, మళ్ళీ ఒకసారి చూపి, ఒకసారి చూపిస్తే ఇస్తా. చూపి ఒకసారి దండం చూపి నాన్న. అదనమాట మా పూజ కంప్లీట్ అయిపోయింది. తులసి చెట్టు పూజ సిక్స్ మంత్స్ తర్వాత కంప్లీట్ అయిందండి ఈరోజు పూజ సక్సెస్ఫుల్గా. మరి ఇంకా ఆ చెట్టు ఉంచుతుందో లేదో తెలియదు కానీ ఈరోజు అయితే కంప్లీట్ చేసాము. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు నాన్న. అండ్ లాస్ట్గా మా పాప ఎలా రెడీ అయిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఈరోజు నావన్నీ వేసేసుకుంది ఇది పొట్టిది. ఓయ్ చూడండి అసలు వినట్లేదు. ఇంకా ఆ దీపం ఇక్కడ నుండి తీసేస్తాను, ఎందుకంటే కాల్చుకుంటుంది కంపల్సరీగా, అది మాత్రం జరుగుతుంది. సో బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, లైక్ చేయండి వీడియోని. బాయ్.